హలో అండి, welcome back to Palleturi family. ఈరోజు వీడియోలో అయితే నా ఫ్రిడ్జ్ టూర్ని చూపిస్తున్నానండి. అలాగే నేను ఎలా క్లీన్ చేసుకుంటానో కూరగాయలు తెచ్చుకునే ముందు అయితే ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఒక స్వీట్ రెసిపీ షేర్ చేస్తున్నాను. అలాగే నేను కూరగాయలు తీసుకొచ్చానండి, అవి ఎంత కాస్ట్ ఉన్నాయో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను కేసరి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని అయితే ఒక బౌల్లోకి తీసి పక్కకు ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకుని బాణంలోకి సేమియాలను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక గ్లాసు ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ ఫ్రై చేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట కేసరి రెడీ అయ్యేంత తర్వాత. ఇంక ఇదైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదండి. దీనిలోకి హాట్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను కదండి, రెండు గ్లాసుల వాటర్ పక్కన స్టవ్ పైన అయితే మరగపెట్టుకున్నాను. వీటిని అయితే ఈ సేమియాల్లో వంపేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ వాటర్ అయితే పోసేసుకున్నానండి. నెయ్యి చూసారు కదా పైకి ఎలాగా తేరుకు వస్తుందో. దీనిలోకి మనకి ఇష్టమైతే కనుక ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏ ఫుడ్ కలరు యాడ్ చేయట్లేదు. దీన్ని ఒక two to three minutes high ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. చూసారు కదా దగ్గరకు వచ్చేసింది వాటర్ కూడా. ఈ స్టేజ్లో అయితే షుగర్ వేసుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే సేమియా తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్ తోటి షుగర్ తీసుకున్నానండి. ఇంక ఇది బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మళ్ళీ లూజ్ అవుతుందండి, షుగర్ మెల్ట్ అయ్యి వాటర్ ఇష్యూ వచ్చేస్తుంది. మరలా అదంతా ఎగిరిపోయి ఇలాగ దగ్గరకు వచ్చే టైంలో అయితే ఇలాచీలని కొంచెం షుగర్ వేసుకుని అయితే మిక్సీ పట్టుకున్నానండి. బాగా నలుగుతుందని చెప్పి అయితే ఇంకా దీన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వేడిగా కన్నా కూడా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ నెయ్యి చాలా తక్కువగా వేసానండి, మీకు కావాలంటే ఒక హాఫ్ గ్లాసులు వేసుకోవచ్చు నెయ్యి. ఇంక ఇక్కడ నేనైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లన్నీ బయట పెట్టేసుకుంటున్నాను. నెలకి టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటానండి. పై ర్యాక్లో డబ్బాలు కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ పచ్చళ్ళే. కొంచెం పచ్చళ్ళు ఎక్కువ స్టోర్ చేసుకుంటామండి, ఎక్కువ ఏమేమి ఉండవు, కూరగాయలు, పాలు, పెరుగు అలాంటివి ఉంటాయి అన్నమాట. ఇంకా హ్యాండిల్కి ఉన్న కవర్ కూడా తీసేస్తున్నాను. ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి, అంటే కన్వర్టబుల్ అనమాట. ఇంక ఇవన్నీ సింక్లో అయితే పట్టవు కదా, నేనైతే బయట వేసుకుని అయితే కడిగేసుకుంటున్నాను ఇలాగా. ఇవన్నీ క్లీన్ చేసే లోపు అయితే నేను మా ఫ్రిడ్జ్ స్టోరీని అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే మేము సింగిల్ డోర్ ఫ్రిడ్జే తీసుకుందాం అనుకున్నామండి. కానీ అమ్మ వాళ్ళు అప్పుడు పాలు పంపించేవాళ్ళండి మంత్కి ఒకసారి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇంకా స్టోరేజ్ కోసం మాకు పెద్దది కావాలని చెప్పి అయితే ఇలాగా పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నాము. పిల్లలకి ప్యాకెట్ పాలు పడడం లేదని చెప్పి అయితే అమ్మ వాళ్ళే పంపించేవాళ్ళండి, బస్సులో వేసి పంపించేవాళ్ళు పాలు. ఇంకా మేము తెచ్చుకునే వాళ్ళం అనమాట బస్ దగ్గరికి వెళ్ళి. ఇంకా వాటిని టెన్ డేస్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు అవే వాడుకునే వాళ్ళం అనమాట.
మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైతే ప్రతి వస్తువుని రెండు రెండు సార్లు అయితే కొనలేం కదండి. తీసుకునే ముందే ఆలోచించుకుని తీసుకోవాలి. ఒకవేళ మనం స్టోరేజ్ ఎక్కువ పెట్టుకోలేమనుకోండి, చిన్న ఫ్రిడ్జ్కి వెళ్ళటం బెటరు. ఇంత పెద్ద ఫ్రిడ్జ్ అయితే వేస్ట్ కదా. ఇప్పుడు ఒకవేళ మనం చిన్న ఫ్రిడ్జ్ తీసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనం ఇంకా ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ పెద్ద ఫ్రిడ్జ్కి వెళ్ళాలి, అప్పుడు ఫీల్ అవుతాం కదా. సో ఒకసారి అయితే ఆలోచించుకుని తీసుకోవటం బెటర్ అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇలాగా వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసుకున్న ఇవన్నీ ఒక క్లాత్ మీద వేసుకుని అయితే ఫ్యాన్ వేసుకున్నానండి. ఎండ అయితే పడట్లేదు కదా, సో అందుకని చెప్పి ఇవన్నీ గ్లాస్ వేర్ లాగా ఉన్నాయి కదండి, పడిన పగిలిపోతాయి అని చెప్పి కేర్ఫుల్గా తెచ్చుకుని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఒకటి ఆల్రెడీ సింక్లో అంతకుముందు ఇంట్లో పడ పగలగొట్టేసుకున్నానండి రెంట్ హౌస్లో. ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్ కవర్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. వీటిని కూడా ఆరేసుకున్నానండి. సేమ్ ఇంకా క్లీన్ చేసుకున్నప్పుడు వీటిని కూడా వాష్ చేసేసుకుంటాను. ఇంకా అట్లాగా వన్ అవర్ ఫ్యాన్ కింద వదిలేసామనుకోండి, మొత్తం డ్రై అయిపోతాయి అనమాట. తర్వాత క్లాత్ తోటి తుడిచేసుకున్నాను. ఫ్రిడ్జ్ని కూడా క్లీన్ చేసేసుకున్నానండి ఈలోపు, అవి డ్రై అయ్యేలోపు అయితే. ఇంకా అదైతే నేను యాడ్ చేయలేదన్నమాట. ఇంక ఇవన్నీ సర్దుకోవాలండి బయట, ఇంక పనికిరాని అన్నీ పడేసుకుని. సో ఇంకా ఫ్రిడ్జ్ విషయానికి వస్తే ఇది కన్వర్టబుల్ ఫ్రిడ్జ్ అండి. ఇది పైన చూసారు కదా, ఇది కన్వర్టబుల్ ఫ్రీజర్ అనమాట. మనకి డీ ఫ్రిడ్జ్ కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. పైన ఇదైతే శుభలేఖలకు వస్తాయి కదండి, సో గణప అయితే అక్కడ పెట్టుకున్నాం అనమాట. గమ్ ఉంటుంది కదా అది. ఇంక ఇక్కడ మధ్యలో బటన్ ఉంది కదండి, ఇది త్రీ సెకండ్స్ హోల్డ్ చేసామనుకోండి డీ ఫ్రిడ్జ్ ఆన్ అవుతుంది. చూసారు కదా ఫ్రీజరు ఇదనమాట. ఇంక మనకి ఏదన్నా గడ్డ కట్టే ఉన్నాయి అనుకోండి ఇందులో పెట్టుకోవాలన్నమాట. కన్వర్టబుల్ ఫ్రీజర్ అని ఉంది కదా, సో ఇదైతే ఐస్ ట్రే అనమాట. దాని కింద బాక్స్ ఉంది కదా అదైతే. ఇంకైతే మేము డీ ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేయమండి, ఎప్పుడన్నా ఐస్ క్రీమ్ అలాంటివి తెచ్చినప్పుడే ఆన్ చేస్తాం అనమాట. ఇంకా నేను నార్మల్గా పెట్టేసుకుంటాను అన్నీ. ఇక్కడ గ్యాప్ ఉంది చూసారు కదండి, వెజిటేబుల్ బాక్స్ పైన అక్కడ గ్లాసేనండి పగిలిపోయింది. ఇంకా అదైతే తీసుకోవాలి. కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి ఇస్తారంట. ఈ ఫ్రిడ్జ్ని తీసుకున్న షోరూంలో కూడా అడిగామనండి, అలాగైతే దొరకదంట, కస్టమర్ కేర్కి చేయమని చెప్పారు. ఈ ఫ్రిడ్జ్ అయితే మాకు థర్టీ వన్ థౌజండ్ అలాగ పడిందండి తీసుకున్నప్పుడు. ఇది వచ్చేసి శాంసంగ్ అనమాట. మా హస్బెండ్ అయితే సింగిల్ డోర్ తీసుకుందామని చెప్పి అన్నారండి. అప్పుడు ట్వంటీ థౌజండ్ అలాగే ఉంది. ఇంకా ఒక టెన్ థౌజండ్ పెట్టుకుంటే పెద్ద ఫ్రిడ్జ్ వస్తుంది కదా, ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుందని చెప్పి అయితే ఇంకా ఇది తీసుకున్నామండి. కన్వర్టబుల్ కదా, మనకు కావాలంటే స్టోరేజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఫ్రీజర్ ఆన్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇంకా ఆలోచించుకుని ఇద్దరం అయితే ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నాము. ఆ ఫ్రిడ్జ్ తీసుకుని అయితే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్కి ఆఫీస్లో బోనస్ వస్తే ఆ డబ్బులు పెట్టి తీసుకున్నామండి. ఇంకా రిమైనింగ్ది ఈఎంఐ పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ అమ్మ అయితే ఇత్తడి సామాన్లు, పూజ సామాన్లు అయితే క్లీన్ చేస్తుందండి. నిమ్మకాయ ఇంకా సాల్ట్ వేసుకుని అయితే కల్లుప్పు వేసి క్లీన్ చేస్తుంది. ఇంకా తర్వాత మచ్చలు పడకుండా వెంటనే అయితే ఇలాగ తుడిచేస్తుందండి. ఇలా తుడవడం వల్ల మచ్చలు పడకుండా ఉంటాయి. రాగివి ఇంకా ఇత్తడివి కూడా తోమిందనమాట.
ఇంటి దగ్గర అయితే అమ్మ ఇసుక ఇంకా నిమ్మకాయ లేదంటే చింతపండు వేసి రుద్దేదండి, ఇంకా బాగా మెరుస్తూ వచ్చాయన్నమాట. సో ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పిల్లలకి నేను జ్యూస్ చేస్తున్నానండి. దానిమ్మ గింజలు అయితే ఇలాగా డైరెక్ట్గా తినరనమాట, లేదంటే ఇల్లంతా చిమ్ముతూ ఉంటారండి. మా పిల్లలు ఏంటో అసలు ఫ్రూట్సే ఇష్టపడరండి. సో ఇంకా నేనైతే జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా దానిమ్మ గింజలను వేసేసుకుని ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇలాగా ఒకసారి పట్టుకున్న తర్వాత కొన్ని పాలు ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, సీడ్స్ అయితే సపరేట్ అయిపోయాయి. దీనిలో ఇంకా షుగరు అదేమీ వేయలేదండి. నేనైతే హనీ కలుపుదామని చెప్పి అయితే పాలను ఒకటే యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం హనీ వేసాను, పైనుంచి అయితే హార్లిక్స్ వేస్తున్నాను. కొంచెం ఇష్టంగా హార్లిక్స్ కొంచెం నాలుక మీద తగులుతూ ఉంటే తాగుతారని చెప్పి అయితే అలాగే వేస్తానండి. ఒట్టిగా కూడా తింటారు హార్లిక్స్ అయితే. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి వచ్చానండి. చూడండి, ఇదివరకు త్రీ హండ్రెడ్ తీసుకెళ్తే కూరగాయలు వారానికి సరిపడా తీసుకొచ్చుకునేదానండి. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకెళ్ళినా కానీ నాకైతే కూరగాయలకు సరిపోవట్లేదు. ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకుని బయలుదేరానమాట. మళ్ళీ చాలకపోతే ఇంటికి రావాల్సి వస్తుందని చెప్పి అయితే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి అయితే ఇంకో ఫైవ్ హండ్రెడ్ నోట్ అయితే పట్టుకెళ్ళాను. సో ఇంక ఇక్కడ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి పచ్చడి కోసం. ఇవైతే కేజీ పావు ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అండి. కేజీ ఫార్టీ చెప్పారు, ఇంకొంచెం పావు కేజీ ఎక్స్ట్రా ఉన్నాయి, టెన్ రూపీస్కి ఇచ్చాడనమాట. సో ఇంక ఇవి వంకాయలు అయితే ట్వంటీ రూపీస్ అండి హాఫ్ కేజీ. ఇంకా నల్ల వంకాయలు అయితే అవి థర్టీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట. టమాటాస్ అయితే థర్టీ రూపీస్ అండి కేజీ. అది మామిడికాయ చూసారు కదా, అది ఒక్కటి థర్టీ రూపీస్. రెండైతే ఫిఫ్టీకి ఇస్తానందండి. ఒకటి తెచ్చుకున్నాను పచ్చడి చేద్దామని చెప్పి అయితే. ఆ స్వీట్ కార్న్ అయితే ఒకటి ట్వంటీ రూపీస్ అండి, సిక్స్టీ రూపీస్. అవి కీరా కూడా థర్టీ రూపీస్ అండి. ఇవి చిక్కుడుకాయలు చూసారు కదా, నాటు చిక్కుడుకాయలు, ఇవి బాగుంటాయండి, దగ్గర దగ్గరగా ఉంటాయి కదా గింజలు. హాఫ్ కేజీ ఫార్టీ రూపీస్ అండి. వేరే రకం ఉన్నాయి, పొడవుగా ఉన్నాయి, అవి అయితే ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు చిక్కుడుకాయలు. ఇవి ఇంకా కాకరకాయలు థర్టీ రూపీస్ అండి. మిర్చి అయితే థర్టీ రూపీస్ హాఫ్ కేజీ. దొండకాయలు కూడా థర్టీ రూపీస్ అండి. బెండకాయలు కూడా థర్టీ రూపీసే హాఫ్ కేజీ. అన్ని కూరగాయలు ఒకే దగ్గర తీసుకుంటానండి. ఎక్కువ పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళ దగ్గరే తీసుకుంటానమాట. కొంచెం వాళ్ళైతే అన్నీ ఒకే దగ్గర తీసుకుంటే కాస్త తగ్గిస్తారనమాట. ఇంకా క్యారెట్లు కూడా అవి కేజీ ఫార్టీ రూపీస్ అండి. అల్లం వెల్లుల్లి అయితే టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి. అల్లం అయితే యాభై రూపాయలు పావు కేజీ. వెల్లుల్లి అయితే పావు కేజీ ఎయిటీ రూపీస్ చెప్పారండి. అందులో ఇంక సగం తీసుకున్నాను అనమాట ఫార్టీ రూపీస్వి. ఫ్లవర్స్ అయితే హాఫ్ కేజీ ఫిఫ్టీ అన్నారండి, పావు కేజీ థర్టీ అంట. అవి ఒక పావు కేజీ తీసుకున్నానండి. గోంగూర రెండు కట్టలు ఫిఫ్టీన్ రూపీస్ అండి. పుదీనా ఇంకా కొత్తిమీర రెండు కట్టలు థర్టీ రూపీస్కి ఇచ్చింది. ఇంకా ఇవి పపాయ ఉన్నాయి కదండి, ఫిఫ్టీ రూపీస్ అండి. అవైతే రెండు రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నాను పిల్లలకి, ఇవి థర్టీ రూపీస్ అండి. ఆనియన్స్ అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నానండి. టూ అండ్ హాఫ్ కేజీ అయితే వచ్చాయి. పక్కన హోల్సేల్ షాప్ ఉంటే అక్కడైతే జీడిపప్పు తీసుకున్నానండి, పావు కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఇదండి మా కూరగాయల షాపింగ్ అయితే ఈ వారం. నాకు థౌజండ్ రూపీస్ తీసుకెళ్తే ఇంటికైతే టూ థర్టీ రూపీస్ తిరిగి వచ్చాయన్నమాట. కూరగాయలన్నీ నేను ఎప్పుడూ ఒకే దగ్గర తీసుకుంటానండి. సో కొంచెం వాళ్ళైతే తగ్గించేస్తారనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.